భయ్యా చూడండి. ఆడే ఆడే అట్లా. మిడిల్. జై జగన్. కొంచెం మిడిల్లోకి రండి అన్న, కొంచెం మిడిల్లోకి. భయ్యా భయ్యా అన్న ఉండండి అన్న. మేడం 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 ఒక నిమిషం మేడం. భయ్యా గ్లాస్ పకడలేవు నా. చంద్రన్న కొంచెం ముందర రండి అన్న. అన్న చంద్రన్న మీరు అక్క పట్టుకో అక్క. మేడం జబిల్లా జబిల్లా చూద్దాం, అదే అందరితో తీపిస్తాను, ఒక ఫోటో తీద్దాం తీద్దాం. మన పార్టీనేనా నువ్వు జాయిన్ అయ్యి? మన పార్టీనా? మన భయ్ ఫోటోలు బాగుంటుంది, బ్యాగ్ తీసి జగ.
జూన్ తర్వాత అత్యధిక మెజార్టీతో ఒక పార్లమెంటు, ఒక అసెంబ్లీ రెండు గెలిపించిన సంకల్పం చేస్తున్నాం ఇక్కడ.
వైసీపీ పార్టీలోకి చేరడం జరిగింది. ముప్పై సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో పనిచేస్తూ ఇప్పుడు వజ్ర భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో మబ్బులు పోయి శాంతమ్మ మేడం దీంట్లో పార్టీలోకి చేరడం చేయడం జరిగింది. మన వజ్ర భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీలోకి చేరడం జరిగింది. మా ఇందిరా కాలనీ హెడ్ క్వార్టర్స్ బ్యాక్ సైడ్ యాభై మంది పార్టీలోకి చేరడం జరిగింది మబ్బుల దగ్గర.
ఈరోజు కదిరిలో గత ముప్పై ఏళ్ళ నుంచి బీజేపీకి సేవలు అందించిన మన చంద్రన్న, డిష్ చంద్రన్న అంటే చాలా ఫేమస్. ఆయన ఆయన అనుచరులు వాళ్ళలో మన బీజేపీ మోర్చా అలీ సోషల్ మీడియా అలీభాయ్ కూడా వాళ్ళ డెబ్బై మందిలో ఒకడు. వీళ్ళందరూ బీజేపీ నుండి మన పార్టీ వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వాళ్ళందరూ మా పార్టీలో చేరిన శుభ సందర్భంగా వాళ్ళకు హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. ఏమంటే సంక్షేమం, అభివృద్ధి తర్వాత సామాజిక న్యాయం అనేది మన వైఎస్ఆర్సీపీ పార్టీలోనే సాధ్యము. మళ్ళీ ఏ పార్టీలోనే ఇప్పుడు ఏ జెండాలు జత కట్టినాయో అవన్నీ బూటకపు పార్టీలు, బూటకపు పనులు ఫ్యూచర్లో కాబోతున్నాయి. కాబట్టి ఈ ప మన వైఎస్ఆర్సీపీ పార్టీ మన నేత ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు సామాజిక న్యాయాన్ని ఆకర్షించి వీళ్ళందరూ మన పార్టీలో చేరడం జరిగింది. వీళ్ళందరూ వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటు వీళ్ళు వేసి అదేవిధంగా పార్టీ కష్టపడి సైనికుల్లా మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యే దానిలో వీళ్ళు ప్రధాన పాత్ర పోషిస్తారని ఆశిస్తూ ఈరోజు వీరందరూ పార్టీలో చేరి చేరిన దానికి మళ్ళీ మళ్ళీ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బీజేపీ పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి సోదరులు, గత దశాబ్దాలుగా బీజేపీ పార్టీలో చిత్తశుద్ధితో పనిచేసేటువంటి కార్యకర్తలు, ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన తర్వాత, సంక్షేమం చూసిన తర్వాత, సామాజిక న్యాయం చూసిన తర్వాత ఈ పార్టీకి ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మక్బుల్ అహ్మద్ అన్న గారిని దిగ్విజయమైన మెజారిటీ, అలానే శాంతమ్మక్క గారిని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలనే ఆలోచనతో వజ్రభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పార్టీలోకి బీజేపీ కార్యకర్తలందరూ రావడం శుభసూచకం. సోదరులారా, మీకు అందరికీ ఎప్పుడూ మన పార్టీ అంటే మీరు మన పార్టీ మన పార్టీలో భాగస్తులు అయిపోయినారు, మా కుటుంబంలో సభ్యులు అయిపోయినారు. ఎప్పటికీ మేమందరం ఒకరికొకరు మనం సహకరించుకుంటూ మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ వచ్చిన మీకు అందరికీ స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈ యొక్క కార్యక్రమంలో చంద్రన్న బీజేపీ పార్టీలో సీనియర్ నాయకుడు, గత ముప్పై సంవత్సరాల నుంచి వివిధ హోదాల్లో ఉండడంతో పాటు సుదీర్ఘంగా కదిరి నియోజకవర్గంలో, కదిరి టౌన్లో ముఖ్యంగా డిష్ చంద్రన్న అంటే ప్రతి గడపకు తెలిసిన వ్యక్తి. ఈరోజు డెబ్బై మంది చేరినారంటే డెబ్బై మంది తన యొక్క అనుచరులు, అదేవిధంగా ఒక్కొక్కరు ఒక నూరు ఓట్లు వేయించే కెపాసిటీ ఉన్న వాళ్ళతో లీడర్స్తో జాయిన్ కావడం జరిగింది ఈరోజు చంద్రన్న గారు. అదేవిధంగా మైనార్టీ మోర్చా నుంచి బీజేపీ సోషల్ మీడియాలో స్టేట్కి ఇవ్వడం ఉన్నాడు ఆ వ్యక్తి అలీ కూడా ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి కానీ లేదా వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఇంతమంది చేరడానికి కారణం మన ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అన్న గారు యొక్క ఆదర్శంగా ఉంటాడనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ఆకర్షితులైనారు. అదేవిధంగా శాంతమ్మక్క గారు వచ్చిన తర్వాత మరి ఇద్దరు సమక్షంలో చేరతామని వాళ్ళ కోరిక మేరకు కొంత అక్క ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా మరి ఎంతో ఓపికగా ఉండి ఈ రోజు వీళ్ళందరూ కూడా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. జరగబోయే రోజుల్లో రాష్ట్రంలోనే కదిరి నియోజకవర్గం కూడా టాప్ టెన్లో అత్యధిక మెజార్టీలో మక్బూల్ అన్నను, అదేవిధంగా జిల్లాలో శాంతమ్మక్కను అత్యధిక మెజార్టీగా ఎంపీగా గెలిపించుకొని అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
బాబాజీ వెనకాలరా, బాబాజీ కొంచెం వెనకాలరా, కొంచెం బాబాజీ కొంచెం. ఓకే.
కొంచెం వెనకాలగాను.